వైటీ స్టూడియోలో మనకి ఎంత రీచ్ వచ్చిందని అస్తమాటికి చూడడం వల్ల వ్యూస్ ఏమైనా డెడికేషన్ ముఖ్యం బిగులు మాత్రం పక్కాగా చేయాలి.
తగ్గుతాయా? ఒకటి మాత్రం
ఏంటి అంటే తెలివితేటలు ఉంటే సరిపోతుంది.
మనకి.
అలాగే
హాయ్ అండి, welcome to our channel.
యూట్యూబ్లో షార్ట్ అప్లోడ్ చేసిన తర్వాత చాలామంది ఫైవ్ మిస్టేక్స్ అయితే చేస్తుంటారు. సో దానివల్ల రీచ్ అనేది తగ్గిపోతుందండి. అది ఎంత బెస్ట్ వీడియో అయినా సరే ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఆ ఫైవ్ ఏంటన్నది నేను చెప్తాను. నెంబర్ వన్, వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎక్కువ సార్లు వైటీ స్టూడియోని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. దానివల్ల ఎక్కువ బఫర్ అవ్వడం వల్ల రీచ్ అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ నెంబర్ టూ మిస్టేక్ ఏంటంటే, చాలామంది వీడియో అప్లోడ్ చేస్తారు కానీ దానికి మంచి ట్యాగ్స్ అనేవి ఇవ్వరు. ట్యాగ్స్ ఎందులో సెర్చ్ చేసుకోవాలంటే క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి ర్యాపిడ్ ట్యాగ్స్ అని ఉంటుంది, అందులోకి వెళ్ళి మీరు కుకింగ్ వీడియోస్ చేస్తుంటే కనుక ఎగ్జాంపుల్ చికెన్ రెసిపీ చేశారనుకోండి, బెస్ట్ చికెన్ రెసిపీ కానీ లేకపోతే చికెన్ కర్రీ ఇన్ తెలుగు అని కొట్టినా, మీరు ఏది కొట్టినా కూడా దానికి బెస్ట్ ఏ ట్యాగ్స్ అయితే ఉన్నాయో, ట్రెండింగ్లో ఏమున్నాయో అది తీసుకుని అది మనకి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కాపీ చేసి మన ట్యాగ్స్ ట్యాబ్ దగ్గర ప్రెస్ చేసి కాపీ చేసి పేస్ట్ చేస్తే కనుక మీకు మంచి ట్యాగ్స్ ఎక్కువ రీచ్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి తమ్నైల్ అండి. తమ్నైల్కి చాలా మంది మిస్టేక్ చేస్తుంటారు. లోపల ఒకటి మ్యాటర్ ఉంటుంది, బయట వేరే మ్యాటర్ ఉంటుంది. దాన్ని కనుక ఎవరైనా క్లిక్ చేసి చూసిన తర్వాత అది కనుక యూస్ఫుల్ వీడియో కాకపోతే కనుక మనకి స్కిప్డ్ అవే అన్నది ఎక్కువ పర్సంటేజ్లో ఉంటే కనుక యూట్యూబ్ అల్గరిథం అనేది పట్టించుకోదు మన వీడియోని. సో ఎక్కువ రీచ్ అనేది ఇవ్వదు. సో మీరు ఏదైతే చేస్తున్నారో దాన్నే మీరు ఎక్కువ పైన తమ్నైల్గా పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ తమ్నైల్ కనుక మీకు రీచ్ ఎక్కువ లేకపోతే కనుక దాన్ని మళ్ళీ మనం మార్చుకునే అవకాశం కూడా ఇచ్చారు కాబట్టి యూట్యూబ్ వాళ్ళు మళ్ళీ మార్చుకొని ఇంకా బెటర్గా పెట్టచ్చు. సో పెట్టిన తర్వాత కూడా మనం సేవ్ చేస్తే కనుక ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఫోర్త్ మిస్టేక్, మన ఇంట్లోనే ట్యాబ్, నాలుగు రకాల ఫోన్స్, టీవీలు ఇవన్నీ ఉంటాయి కదా, అందులోంచి ఎక్కువసేపు మన వీడియోస్ చూసుకుంటూ ఉంటే కనుక ఓపెన్ చేసి రీచ్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ఐపీ అడ్రస్ మనం వైఫై కానీ లేకపోతే మొబైల్స్ కానీ ఇవన్నీ కూడా ఒకే ప్రాంతంలో ఉంటాయి కాబట్టి ఎక్కువ మన ఇంట్లోనే మన సరౌండింగ్స్లోనే ఎక్కువ చూస్తే కనుక రీచ్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఆ మిస్టేక్ మాత్రం చేయకండి.
నెక్స్ట్ వచ్చేసి కంటెంట్ అనేది చాలా యూస్ఫుల్గా ఉండాలి, లేకపోతే ఎవరికైనా ఉపయోగపడేది అయి ఉండాలి. లేకుండా ఏది పడితే అది షూట్ చేసిందల్లా వీడియో అప్లోడ్ చేస్తే సాంగ్స్ పెట్టినా ఏది పెట్టినా కూడా రీచ్ అనేది ఉండదు. ప్రజెంట్ ఏదన్నా రీచ్ ఉన్నా కూడా తర్వాత తగ్గిపోవడం జరుగుతుంది. ఆ మిస్టేక్ కూడా చేయకండి. నిజంగా యూట్యూబ్లో ఒక కంటెంట్ క్రియేటర్ అవ్వాలని ఉంటే ఏమేం మిస్టేక్స్ చేయకూడదు యూట్యూబ్ షార్ట్ అప్లోడ్ చేసేటప్పుడు కానీ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కానీ అని తెలుసుకొని ఉందా? ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. యూట్యూబ్లో షార్ట్స్ కానీ వీడియోస్ కానీ చేయాలంటే చాలా ఎక్విప్మెంట్ ఉండాలి, చాలా మ్యాన్ పవర్ ఉండాలి, సిస్టమ్స్ ఉండాలి, కెమెరాస్ ఉండాలి. ఇదంతా రా మనకి తెలివితేటలు ఉంటే సరిపోతుంది. అలాగే డెడికేషన్ ముఖ్యం బిగులు. మెయిన్ మనం సక్సెస్ అవ్వాలంటే ఒక ఒక్కటి మాత్రం పక్కాగా చేయాలి. ఏంటి అంటే కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కన్సిస్టెంట్గా వీడియోస్ పెడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. వీడియోస్ రోజుకి ఎన్ని అప్లోడ్ చేయొచ్చు, చేస్తే గనక ఎంత రీచ్ ఉంటుంది, ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తే ఎంత రీచ్ ఉంటుంది డేలో అన్నది నేను ప్రతి ఒక్కరికి మెసేజ్కి రిప్లై అనేది ఇస్తాను. సో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. చిన్న యూట్యూబర్ పెద్ద యూట్యూబర్స్ అయితే చాలామంది మెసేజ్కి రిప్లై ఇవ్వరని మీరు ఫీల్ అవుతుంటారు కదా. సో నాకు అలా ఎలాంటి మెసేజ్ అయినా పెట్టండి, నేను కమెంట్ చేస్తాను. Thanks for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.